ఈ mithun reddy గారు అరెస్ట్ అయిన తర్వాత వైసీపీలో ఉన్నటువంటి నాయకుల్లో కాస్త వాయిస్ ఉన్నవాళ్ళు ఒక్కసారిగా గగ్గులు పెట్టారండి. ఓ పక్కనే ఆర్కే రోజా గారు కావచ్చు, ఓ పక్కనే అంబటి రాంబాబు గారు కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, ఇలాగా ఎవరికి తోచినట్టు వాళ్ళు వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చుకుంటూ పోయారు. ఫైనల్గా ఒకటే చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు రాజకీయ కక్ష, రాజకీయ కక్ష అని చెప్పేసి. కానీ ఒక వ్యక్తి మాత్రం ఈ విషయంలో సైలెంట్ అయిపోయాడండి. అతను మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాడో మరి ఎక్కడైనా దాక్కున్నాడో తెలియదు, కానీ అజ్ఞాతంలో ఉన్నాడు. అసలు ఉత్తప్పుడే బయటకు వచ్చి రకరకాల రకరకాల డైలాగులు వేసేటువంటి ఆ వ్యక్తి ఇంత పెద్ద అరెస్ట్ అయిన తర్వాత, రాష్ట్రంలో ఇంత పెద్ద ఇష్యూ జరిగిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి తర్వాత అంతటి నాయకుడు అంటే ఆల్మోస్ట్ ఆల్ జగన్మోహన్ రెడ్డికి నీడ లాంటి mithun రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత మరి ఇతను ఈ నాయకుడు కనీస స్పందన లేదు. ఆ నాయకుడు ఎవరు ఈ బాడీ మీరు గుర్తుపెట్టారా? ఎవరైనా ఇంకెవరు? పేర్ని నాని. రప్ప రప్ప అన్నాడు, జప్ప జప్ప అన్నాడు, నరికేస్తాం పొడిచేస్తాం అన్నాడు. రాత్రి కన్ను కొట్టాలి, రాత్రి చీకట్లో రప్ప రప్పాలు చేయాలి, చీకట్లోనే అంతా చేసేయాలి, తెల్లారిగా పరామర్శించాలి, ఇలాగ రకరకాల డైలాగులతో ఓ పక్కన అతను, ఓ పక్కన వాళ్ళ అబ్బాయి కిట్టు, ఇద్దరు రకరకాల డైలాగులతో గొప్ప గొప్పగా వైరల్ అయిపోయినటువంటి వ్యక్తులు mithun reddy arest అయ్యేటప్పటికి వాళ్ళకి నోటికి తాళం పడిపోయింది. దానికి కారణం ఏంటంటే ఇతని మీద పోలీస్ కేసు ఫైల్ అయింది. ఈ రప్ప రప్ప డైలాగు, మరి ఇతను చీకట్లో కన్ను కొట్టాలి, ఏ తెల్లారితే అదే ఓదార్చాలి, పరామర్శించాలి ఏదో అన్నాడు కదా పాత సినిమాలో రావు గోపాలరావు గారు, ఆ స్థాయిలో మాట్లాడాడు ఇతను. పోలీసులు ఇతని మీద ఎవరో కేసు పెట్టారు, నిఘా పెట్టారు, గాలిస్తున్నారు. అరెస్ట్కి చిక్కకుండా ఇతను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. అంటే వైసీపీలో కాస్తో కూస్తో గట్టిగా మాట్లాడి ఆ పొగరబోతుతనాన్ని చూపించుకున్న వ్యక్తి ఎవరంటే ఇప్పుడు ప్రజెంట్ పేర్ని నాని గారు బట్టి మాత్రమే. ఎంచేతంటే వల్లభనేని వంశీకి జలక్ తగిలింది, కొడాలి నానికి జలక్ తగిలింది, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కూడా ఇక తగులుతుంది తగులుతుంది అంటూ అతను ఒక రకమైన భయంలో ఉన్నాడు. కానీ ఇతను ఏం చేశాడంటే ముందస్తు బెయిల్ తెచ్చుకుని మీడియా ముందు రకరకాల రకరకాల స్టేట్మెంట్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కానీ అసలు విషయం వచ్చేసరికి ఇతనికి మరి అరెస్ట్ వారెంట్ వెళ్ళినట్టుంది, ఇతను అజ్ఞాతంలోకి పోయాడు. మరి ఇతను వాయిస్ వినే అవకాశం ఎవరికి చిక్కలేదు. నిజంగా అతను అజ్ఞాతంలోకి ఉండి ఉండకపోతే ఈ రోజున ఈ వైసీపీ వాళ్ళందరూ ఒక ఎత్తు, ఇతను మాట ఇంకొక ఎత్తు. ఇతను వాయిస్లో, ఇతను ఆ మాట తీరులో ఎంత వల్గారిటీ ఉంటుందో మీకు ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఇతను మంత్రి చేశాడా, ఇతను ఒక మా రాజకీయ కుటుంబంతో వచ్చాడని డౌట్ వచ్చే విధంగా ఇతను మాట్లాడి ఉండేవాడు. కానీ ఇతను లేని లోటు వైసీపీ వాళ్ళకి పాపం తెలుస్తూ ఉంది. ఎందుకంటే వైసీపీ వాళ్ళకి ఎంతో కొంత మరి వాళ్ళు ఓ రకంగా చచ్చిపడిపోయినటువంటి ఆ పార్టీని కాస్త ఊపిరిస్తున్నాడు ఇతను మాటలతో. వైసీపీ వాళ్ళకి కూడా ఇటువంటి మాటలే కావాలి కదా, ఇటువంటి డైలాగులే కావాలి. సో ఆ ఊపిరిస్తున్నటువంటి వ్యక్తి అజ్ఞాతంలో వెళ్ళిపోయేసరికి mithun reddy arest అయినా కానీ, ఎంతోమంది స్పందించినా కానీ వైసీపీ వాళ్ళకి ఏదో లోటు, పేర్ని నాని లేని లోటు వీళ్ళకి క్లియర్గా తెలుస్తూ ఉంది. మరి ఎప్పుడు అజ్ఞాతంలో నుంచి బయటపడతాడో, మరి బయటపడతాడో లేదో, లేదా పోలీసులు ఎక్కడుంటే అక్కడ పట్టుకుని అరెస్ట్ చేసేస్తారో తెలియదు. కానీ ప్రస్తుతానికి వైసీపీ వాళ్ళు మాత్రం మరి ఇతను లేని బాధ వాళ్ళు చాలా వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.